నమస్కారం. ఈ రోజు నుంచి భాద్రపద మాసం ప్రారంభమవుతోంది. భాద్రపద మాసంలో విశేషమైన శుభ ఫలితాలు కలగాలంటే ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేశాక శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన నామాన్ని 108 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హృషీకేశాయ నమః, ఇది నామం. శ్రీమన్నారాయణమూర్తికి హృషీకేశుడు అనే పేరుంది. అంటే ఇంద్రియాలను అధీనంలో ఉంచేవాడని అర్థం. హృషీకములు అంటే ఇంద్రియాలని అర్థం. ఇంద్రియ నిగ్రహాన్ని కలిగింపజేసి ఇంద్రియాలను అధీనంలో ఉంచి మనం సరైన మార్గంలో వెళ్ళేలాగా చేసేటటువంటి స్వామి కాబట్టి విష్ణుమూర్తికి హృషీకేశుడు అనే నామం ఉంది. భాద్రపద మాసంలో ఎవరైతే ప్రతిరోజు కూడా దీపారాధన చేసి ఈ హృషీకేశ నామాన్ని పఠిస్తారో వాళ్ళకి విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే భాద్రపద మాసంలో కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. వాటిలో ముఖ్యమైనది గుడాన్నం, అంటే బెల్లం కలిపిన అన్నాన్ని ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే లవణం అంటే ఉప్పు దానం ఇచ్చినా కూడా ఈ మాసంలో జాతక దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. భాద్రపద మాసం మొట్టమొదటి రోజు కాబట్టి ఈరోజు దోసకాయ ఆహారంలో స్వీకరించరాదు. అదేవిధంగా ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు హరితాళికా వ్రతం అనే ఒక ప్రత్యేకమైన వ్రతం చేసుకుంటే చాలా మంచిది. దీన్నే 16 కుడుముల తద్దె వ్రతం అనే పేరుతో కూడా పిలుస్తారు. భాద్రపద శుక్ల తదియ రోజు గౌరీదేవిని పూజించి గౌరీదేవికి 16 కుడుములు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇవ్వాలి. దీన్నే 16 కుడుముల తద్దె వ్రతము లేదా హరితాళికా వ్రతం అనే పేరుతో పిలుస్తారు. కుటుంబంలో అష్టైశ్వర్య సిద్ధికి ఈ హరితాళికా వ్రతం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి రోజు బంగారపు లోహము లేదా వెండి లోహము లేదా రాగి లోహము లేదా మట్టితో చేసినటువంటి గణపతిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని భవిష్య పురాణంలో చెప్పారు. అందుకే భాద్రపద శుక్ల చవితి సందర్భంగా వరసిద్ధి వినాయక వ్రతం అనే పేరుతో భవిష్య పురాణంలో చెప్పిన విధంగా వినాయకుణ్ణి అర్చన చేస్తే సంవత్సరం మొత్తం విఘ్నాలని తొలగింపజేసుకోవచ్చు. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని ఋషి పంచమి అనే పేరుతో పిలుస్తారు. ఋషి పంచమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సకల శుభాలు కలుగుతాయని భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. ప్రధానంగా మహిళామణులకి కొన్ని రజస్వల దోషాలు ఉంటాయి. ఈ రజస్వల దోషాలన్నీ పోగొట్టే శక్తి ఋషి పంచమికి ఉంటుంది. అందుకే మహిళామణులు సమస్త రజస్వల దోషాలు తొలగింపజేసుకోవటానికి భాద్రపద శుక్ల పంచమి ఋషి పంచమి నాడు ప్రత్యేకంగా స్నానం చేయాలి. తులసి కోటలో మట్టి, రావి చెట్టు దగ్గర మట్టి, కొద్దిగా గోమయము, నువ్వులు వీటిని తీసుకొని స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ నీటితో ఋషి పంచమి రోజు మహిళలు స్నానం చేయాలి. స్నానం చేశాక గణపతిని నవగ్రహాలను పూజించాలి. అరటి పండ్లు, ఆవు నెయ్యి, పంచదార ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తే మహిళా మళ్ళకు సంవత్సరం మొత్తం ఎలాంటి దోషాలు ఉండవు అని భవిష్యోత్తర పురాణంలో ప్రామాణికంగా చెప్పారు. ఋషి పంచమి రోజు మహిళలు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సూర్య షష్ఠి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఇంట్లో పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకుని సూర్యుడి ద్వాదశ నామాలు చదువుకుంటూ సూర్యుడిని పూజించి ఆ తర్వాత ఎవరికైనా భోజనం పెడితే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సూర్య షష్ఠి రోజు అంటే భాద్రపద శుక్ల షష్ఠి రోజు లలితా సహస్రనామ పారాయణ చేసిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని ఫలసప్తమి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు సూర్యుడిని రకరకాల పండ్లతో పూజించి పండ్లు సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ పండ్లు అందరికీ పంచిపెట్టాలి. దీన్నే ఫలసప్తమి వ్రతం అంటారు. దీనివల్ల జాతకంలో ఉన్నటువంటి రవిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న రవిగ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథిని రాధాష్టమి లేదా దూర్వాష్టమి అనే పేర్లతో పిలుస్తారు. ఆ రోజు ఇంట్లో పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకుని రాధాదేవిని పూజించడం ద్వారా, రాధాదేవికి షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ నిర్వహించడం ద్వారా రాధాకృష్ణుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ భాద్రపద శుక్ల అష్టమిని దూర్వాష్టమి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే దూర్వాలు గరికపోసలతో పార్వతీ పరమేశ్వరులను పూజించడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే నవమి తిథిని నందానవమి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు దుర్గాదేవి ఆలయ దర్శనం చేయటం, దుర్గాదేవిని పూజించడం ద్వారా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశావతార దశమి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఉన్నటువంటి చిత్రపటాన్ని పూజామందిరంలో ఏర్పాటు చేసుకుని ఆ దశావతార చిత్రపటానికి దీపారాధన చేసి పంచోపచార పూజ చేస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని పరివర్తన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. పరివర్తన ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే విష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి కొంచెం పక్కకు ఒత్తిగిలి పడుకుంటాడు, పక్కకు పరివర్తనం చెందుతాడు కాబట్టి దీన్ని పరివర్తన ఏకాదశి అన్నారు. ఆ పరివర్తన ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని వామన జయంతిగా జరుపుకోవాలి. ఆ రోజు వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ప్రీతి కోసం అర్ఘ్యం ఇవ్వటం, పెరుగు ఎవరికైనా దానం ఇవ్వటం ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు అనంత పద్మనాభ స్వామి వారి వ్రతాన్ని ఆచరించుకోవటం ద్వారా కలియుగంలో వచ్చే అన్ని సమస్యలు, బాధలు, కాలసర్పదోషాల వల్ల ఏర్పడే సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఉమామహేశ్వరుల సంపూర్ణమైన అనుగ్రహం కలిగి కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. భాద్రపద మాసంలో బహుళపక్షంలో పితృపక్షాలు వస్తాయి.
ఈ బహుళపక్షాన్ని పితృపక్షం అంటారు. వీటినే మహాలయ పక్షాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటం, పిండ ప్రదానాలు చేయటం, పితృదేవతలు ఏ తిథి రోజు పరమపదించారో ఆ తిథి రోజు వాళ్ళకి ప్రత్యేకమైన శ్రాద్ధకర్మలు నిర్వహించడం ద్వారా పితృదోషాలు, పితృశాపాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని ఇందిరా ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఏకాదశి వ్రతం చేసి విష్ణువుని పూజిస్తే కొన్ని వేల గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుంది. భాద్రపద బహుళ అమావాస్యని మహాలయ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఆ రోజు కంద మొక్కను త్రిశక్తి స్వరూపంగా భావించుకుంటూ పూజ చేయటం ద్వారా త్రిశక్తుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మహాలయ అమావాస్య రోజు బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించడం ద్వారా, బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభించడం ద్వారా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. భాద్రపద మాసము ముహూర్తాలకు పనికిరాని మాసం, శుభ కార్యక్రమాలకు పనికిరాని మాసం. కానీ ఇంతటి ప్రత్యేకతలు కలిగి ఉన్నటువంటి భాద్రపద మాసంలో తిధులను బట్టి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ మాసం మొత్తం కూడా విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావటానికి ప్రతిరోజు దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం హృషీకేశాయ నమః. ఈ మంత్రాన్ని రోజు పఠించండి. విశేషంగా విష్ణు కృపకు ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.